నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేట శివాలయంలో శరన్నవరాత్రులలో భాగంగా మూడవ రోజు చండీ హోమము, సహస్రనామార్చన, ప్రదోష కాలార్చన అనంతరం అమ్మవారికి వివిధ రకాల హారతులు, మంత్రపుష్పము, తీర్థప్రసాద వినియోగము జరిగినది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పోతేపల్లిలో వేంచేసిన విజయ కనకదుర్గాదేవి ఆలయంలో ఈరోజు అమ్మవారు అన్నపూర్ణ దేవిగా దర్శనమిచ్చారు.
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. హర నమః పార్వతీపతయే హర.
కృష్ణాజిల్లాను క్షయవ్యాధి రహిత జిల్లాగా రూపొందించేందుకు క్షేత్రస్థాయిలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల వైద్యులు కృషి చేయాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారిని డాక్టర్ గీతాబాయి అన్నారు. శనివారం జిల్లా వైద్య ఆరోగ్య కార్యాలయ సమావేశపు హాలులో జిల్లా స్థాయిలోని ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాల వైద్యులతో విస్తృత స్థాయిలో వైద్య ఆరోగ్య సేవలపై సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో గీతాబాయి మాట్లాడుతూ కుష్టు వ్యాధిగ్రస్తులను గుర్తించి వారికి సకాలంలో వైద్య సేవలందించాలన్నారు. అదేవిధంగా క్షయ వ్యాధిగ్రస్తులకు వైద్య సేవలందిస్తే సునాయాసంగా నివారించవచ్చన్నారు. టీబీ వ్యాధిగ్రస్తులకు ప్రతి నెల ఐదు వందల రూపాయల చొప్పున ఆరు నెలల పాటు మందులు అందచేస్తామన్నారు. కుష్టు వ్యాధి సోకిన రెండేళ్లకు వ్యాధి లక్షణాలు తెలుస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యులు వెంకట్రావు, వేణుగోపాలకృష్ణ, రామారావు తదితరులు పాల్గొన్నారు. తడి చెత్తను, పొడి చెత్తను వేరుచేసి machilipatnam ప్రజలు, పారిశుద్ధ్య కార్మికులకు ఇవ్వాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ సూచించారు. శనివారం మీడియాతో కలెక్టర్ మాట్లాడారు. తడి చెత్తను సైక్లింగ్ చేయడం ద్వారా పొలాలకు ఎరువును తయారు చేయవచ్చన్నారు. పొడి చెత్తలోని ప్లాస్టిక్ పదార్థాలను రీసైక్లింగ్ చేయిస్తామన్నారు. machilipatnamని చెత్త ఫ్రీ నగరంగా తీర్చిదిద్దేందుకు అందరూ సహకరించాలన్నారు. దీనిపై నగరపాలక కమిషనరు బాపిరాజుతో కలెక్టర్ సమీక్షించారు. నూతన ఎలక్ట్రికల్ ఎస్సీగా బాధ్యతలు స్వీకరించిన సత్యానంద్ను బదిలీ అయిన ఎలక్ట్రికల్ ఈఈ మన్నే భాస్కరరావు స్వాగతం పలికారు. భాస్కరరావు బదిలీపై వెళుతున్న సందర్భంగా జరిగిన సమావేశంలో సత్యానంద్ మాట్లాడారు. ఇటీవల వరదలు వచ్చిన సందర్భంలో ఎలక్ట్రికల్ ఉద్యోగులు, సిబ్బంది చేసిన సేవలను మరచిపోలేమన్నారు. machilipatnamలో సీఎన్జీ గ్యాస్ కొరతను నివారించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటూ సిఐటియు నాయకులు, ఆటో వర్కర్లు ఆటోలకు తాళ్లు కట్టి లాగుతూ వినూత్న రీతిలో ప్రదర్శన నిర్వహించారు. శుక్రవారం కోనేరు సెంటర్ నుంచి బస్టాండ్ వరకు వినూత్న రీతిలో సిఐటియు నాయకులు ఆటోలకు తాళ్లు కట్టి లాగుతూ ప్రదర్శన నిర్వహించారు.
ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి పోలినాయుడు మాట్లాడుతూ Machilipatnamలో ఒకే ఒక్క సిఎన్జీ గ్యాస్ ఫిల్లింగ్ కేంద్రం ఉందని, దీనివల్ల ఆటో డ్రైవర్లు గ్యాస్ ఫిల్ చేసేందుకు పామర్రు, గుడివాడ, నాగాయలంక వెళ్లవలసి వస్తోందన్నారు. Machilipatnamలో దాదాపు ఐదు వందల ఆటోలు ఉన్నాయని, గ్యాస్ కొరత వల్ల ఆటోలు తోలలేక ఉపాధిని కోల్పోతున్నారన్నారు. రెండు రోజులుగా సిఎన్జీ గ్యాస్ లేక ఆటో కార్మికులు ఆందోళన చెందుతున్నారన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని మరో గ్యాస్ ఫిల్లింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణాజిల్లా సిఐటియు నాయకులు బి సుబ్రహ్మణ్యం, కరీముల్లా, వెంకటేశ్వరరావు, బాషా తదితరులు పాల్గొన్నారు. ఎంతో ప్రఖ్యాతిగాంచిన పెడన పైడమ్మ తల్లి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. దేవస్థానం ఈవో టివివి మోహనరావు, వ్యవస్థాపక దర్శకర్త తోట రామారావులు ఈ ఉత్సవాలను పర్యవేక్షిస్తున్నారు. ఉత్సవాల మూడవ రోజైన శనివారం అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులను కటాక్షించారు. నరేంద్ర, మౌనిక దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించారు. కాగా కన్యకా పరమేశ్వరీ దేవి ఆలయంలో కూడా అమ్మవారు భక్తులకు అన్నపూర్ణాదేవి అలంకారంలో దర్శనమిచ్చారు. పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కొల్లూరి చిన్నా పర్యవేక్షణలో ఆలయంలో హోమం, కుంకుమార్చన, లలిత పారాయణ తదితర కార్యక్రమాలు నిర్వహించారు. కొల్లెపర నాగేశ్వరరావు, కన్యాకుమారి, పంకదారు వెంకటనారాయణ గుప్తా, లక్ష్మి దంపతులు ఉభయదాతలుగా వ్యవహరించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ను రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు శుక్రవారం ముఖ్యమంత్రి నివాసంలో కలిసి రెండవ విడత నామినేటెడ్ పదవుల పంపిణీలో తనకు అవకాశం కల్పించాలని కోరారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో ఎనిమిది నెలల పాటు బీసీ కార్పొరేషన్ చైర్మన్గా వ్యవహరించిన తాను ఎన్టీఆర్ విదేశీ విద్యాధరణ, ఎన్టీఆర్ ఉన్నత విద్యాభరణ, బీసీ అభ్యుదయ యోజన వంటి పథకాల ఫలితాలు లబ్ధిదారులకు సక్రమంగా అందేలా కృషి చేశానని ఈ సందర్భంగా వేణుగోపాలరావు లోకేష్కు తెలిపారు. చేనేత కులాల సాధికార కమిటీల సమన్వయకర్తగా రాష్ట్రంలో చేనేత ఉన్న ప్రాంతాలలో పర్యటించి కూటమికి అనుకూలంగా చేనేత కులాలను చైతన్యవంతం చేశానన్నారు. కాగా లోకేష్కు వేణుగోపాలరావు ప్రత్యేకంగా తయారు చేయించిన కలంకారీ వస్త్రాన్ని బహుకరించారు. పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఎక్కల శ్యామలయ్య, పీఎస్ఎస్ మాజీ అధ్యక్షుడు చందన నారాయణరావు, శ్యామలాంబ తల్లి ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ బళ్ల ప్రసాద్, మాజీ కౌన్సిలర్ ఎర్రా నాగరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైనదని, ఆ వృత్తిలోని ఔన్నత్యాన్ని గుర్తెరిగి ఉపాధ్యాయులు మసులుకోవాలని జిల్లా వయోజన విద్య ఉప సంచాలకుడు హాజీబేగ్ అన్నారు. అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో స్థానిక విశ్వభారతి హైస్కూల్లో శనివారం ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు.
ఈ సన్మాన కార్యక్రమానికి ముఖ్యాతిథిగా హాజరైన హాజీ బేగ్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా గల ఉపాధ్యాయుల జీవన ప్రమాణాలను మెరుగుపరచాలన్న ఆశయంతో అక్టోబరు ఐదును అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడం జరిగిందన్నారు. మానవతా స్వచ్ఛంద సంస్థ పెడన శాఖ అధ్యక్షుడు మట్టా రాధాకృష్ణమూర్తి అధ్యక్షతన జరిగిన ఈ సన్మాన కార్యక్రమంలో ఎన్డీఓ వైవి హరనాథ్, అనుముకొండ గౌరీ ప్రసాద్, మధుసూదనరావు, ఉమ్మిటి విద్యాధర్, రాజీవ్, ఖుర్షిద్ బేగం, బెల్లంకొండ లక్ష్మణ్, ఊటుకూరి సుబ్బారావు, దిలీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. జిల్లాలో ఈ క్రాప్ నూరు శాతం నమోదు చేసి రైతు సంక్షేమ పథకాలు రైతులకు అందేలా కృషి చేస్తున్నట్లు కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. శనివారం కలెక్టర్ బాలాజీ గూడూరు మండల పరిధిలోని రామరాజుపాలెం గ్రామంలో వ్యవసాయ శాఖ సిబ్బంది నమోదు చేసి ఈ క్రాప్ను క్షేత్రస్థాయిలో తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఇప్పటివరకు ఈ క్రాప్ తొంభై తొమ్మిది శాతం నమోదు చేశారని, ఎనభై తొమ్మిది శాతం ఈ కేవైసీ పూర్తి చేయడం జరిగిందన్నారు. రైతులు తాము పండించిన పంటలు ఈ క్రాప్లో నమోదు చేసుకుని ఈ కేవైసీ చేయడం ద్వారా ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు పొందేందుకు వీలవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖాధికారి ఎన్ పద్మావతి, ఏఓ శివప్రసాద్, వ్యవసాయ శాఖ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు. machilipatnam బలరామునిపేటలో ఈ నెల మూడవ తేదీ తెల్లవారుజామున శక్తిపటాల ఊరేగింపులో జరిగిన కొట్లాట కేసులో పదిహేడు మంది నిందితులను శనివారం అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. డీఎస్పీ సుబానీ, ఆర్పేట సిఐ ఏసుబాబులు మీడియాకు అందించిన వివరాలిలా ఉన్నాయి. పాతరామన్నపేటలో శక్తిపటాల ఊరేగింపు జరుగుతున్న సందర్భంగా పాత తగాదాలను దృష్టిలో ఉంచుకుని బడుగు త్రినాథ్, జొన్నలగడ్డ వరప్రసాద్, దొంతు పృథ్వీరాజ్లపై పదిహేడు మంది దాడి చేశారు. వారిలో బడుగు త్రినాథ్ తీవ్రంగా గాయపడి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన సంగతి విదితమే. ఈ నేపథ్యంలో వెన్నా మోహన్, మణికంఠ, కొల్లా శివ, కొల్లా సాయి, వెన్నా జగన్, పీర్ రాక్స్ పాటు పదకొండు మందిని ఆర్పేట పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. హత్యాయత్నం కేసు కింద నమోదు చేసి పదిహేడు మందిని కోర్టుకు హాజరుపరచగా రిమాండ్కు పంపారు. గుడ్లవల్లేరు కళాశాల విద్యార్థులు పదమూడు మంది రిమాండుకు పంపిన వారిలో ఉండటంతో పోలీసు స్టేషన్ వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ శక్తిపటాల ఊరేగింపు సందర్భంగా ఏ విధమైన డీజెలు ఉంచరాదన్నారు. మద్యం సేవించి కొందరు ఊరేగింపులో పాల్గొంటున్నట్లు ఫిర్యాదులు అందుతున్నాయని, ఇలాంటివి తమ దృష్టికి వస్తే కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ సుభాని, ఆర్పేట సిఐ ఏసుబాబు హెచ్చరించారు. బందరు మండలం వాడపాలెం పంచాయతీ పరిధిలో తాగునీటి పైపుల్లో వస్తున్న నీరు కలుషిత నీరు వస్తోంది. తరకటూరు పైపులైను ద్వారా రెండు రోజులకొకసారి ఈ పంచాయతీకి తాగునీరు వస్తుంది.
పంచాయతీ పరిధిలోని వెంకటదుర్గాంబపురం, పాతవాడపాలెం, సత్యనారాయణపురం గ్రామాలకు కుళాయిల ద్వారా వచ్చే నీరు దుర్గంధం వెదజల్లుతోంది. ఫిల్టర్ బెడ్లు, మోటార్లు పాడైపోయాయని, అనారోగ్యం పాలవుతున్నామని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మచిలీపట్నంలోని ప్రధాన దేవాలయాల్లో శనివారం ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఆలయ కార్యనిర్వహణాధికారి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు జరిగాయి. అమ్మవారిని కుంకుమ పూజతో అర్చించారు. సువాసనలు, లలిత సహస్ర నామ పారాయణలు జరిపారు. కన్యకా పరమేశ్వరీ దేవాలయంలో అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిచ్చారు. బచ్చుపేట మల్లేశ్వర స్వామి, కొజ్జిలిపేట నాగేశ్వర స్వామి, సర్కిల్పేట మల్లేశ్వర స్వామివారి దేవాలయాలలో అమ్మవారికి ప్రత్యేక అర్చనలు జరిపారు. సహస్ర నామ పారాయణలు జరిపారు.